హాయ్ ఎవ్రీవన్, చాలా సింపుల్గా ఇంట్లోనే హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ని ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ సాంబార్ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కందిపప్పు, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చెనపప్పు, తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పును వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి నేను పెసరపప్పును కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది ఆప్షనల్, నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు, అలానే ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు. ఈ సాంబార్ పౌడర్లోకి ధనియాలు ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి sambar masala అనేది అంత టేస్టీగా ఉంటుంది. జీలకర్ర 1 టేబుల్ స్పూన్, తర్వాత మిరియాలు వేసుకోవాలి. దీన్ని కూడా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి దాల్చిన చెక్క వేసుకోవాలి. దీన్ని కూడా ఒక పెద్ద సైజు ముక్కను తీసుకొని వేసుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరిని వేసుకోవాలి. దీన్ని కూడా ఒక చిన్న ముక్కను తీసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి లవంగాలు ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని కొంచెం కరివేపాకు, తర్వాత ఇందులోకి ఒక 7-8 ఎండుమిరపకాయలను కూడా వేసుకొని మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోకూడదండి. లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఇవన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంతవరకు ఈ సాంబార్ మసాలాని ఎవరైనా ఇంట్లో ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది కదా, దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ మసాలా అంతా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా ఇదంతా వేసుకున్న తర్వాత మూతను పెట్టేసి దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇలా కోర్స్గా గ్రైండ్ అయిన తర్వాత ఇందులోకి పసుపును వేసుకోవాలి. పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత మూతను పెట్టేసి దీన్ని మొత్తాన్ని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇది ఎంత మెత్తగా వీలైతే ఈ పౌడర్ని అంత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని మనం ఒక ప్లాస్టిక్ కంటైనర్లో కానీ గాజు సీసాలో కానీ తీసుకొని స్టోర్ చేసుకుంటే మనకి sambarpowder ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం సాంబార్లోకి వేసుకోవచ్చు. I hope ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం telugu home foods అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా telugu home foods పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.